మోసేవాడి బరువు. గోపాలపురం అనే ఊర్లో గోవిందయ్య అనే ధనవంతుడుండేవాడు. ఆయనకు ఎన్నో రకాల వ్యాపారాలు ఉండడం వల్ల పనులు చేసేందుకు చాలామంది నౌకర్లుండేవాళ్ళు. వాళ్ళ కష్టసుఖాల గురించి ఏమాత్రం పట్టించుకోని గోవిందయ్య వాళ్ళ చేత తలకు మించిన బరువులు మోయించేవాడు. మండుటెండలో మంచినీళ్ళకైనా వెళ్ళనీయకుండా వాళ్ళ చేత చాకరీ చేయించేవాడు. అయినా రెక్కాడితే గాని డొక్కాడని ఆ నౌకర్లు నోరెత్తకుండా యజమాని చెప్పిన పనులు చేసుకుపోయేవారు. అయితే ఇదంతా గోవిందయ్య భార్య సీతమ్మకు, కొడుకు శివయ్యకు చాలా బాధగా ఉండేది. వాళ్ళు గోవిందయ్యలో మార్పు తీసుకురావడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఓడిపోయారు. గోవిందయ్యకు ఒక చక్కని గుర్రపు బండి ఉండేది. ఆ బండిలోనే ఆయన తరచుగా ఊరుకు కొంత దూరంలో ఉన్న పట్నానికి వెళ్ళి వస్తుండేవాడు. ఆయన గుర్రాన్ని అపురూపంగా చూసుకున్న బండిని తోలే వీరయ్యను మాత్రం మిగతా నౌకర్లలాగే చూసేవాడు. వృద్ధుడని అయినా జాలి తలిచేవాడు కాదు. పట్నానికి వెళ్ళాలంటే ఒక అడవి దాటాలి. ఆ అడవిలో రకరకాల క్రూర మృగాలతో పాటు కొందరు బండిపోటు దొంగలు కూడా ఉన్నారని అందరూ చెప్పుకునేవారు. ఆ కారణంగా చీకటి పడ్డాక ఎవరు ఆ అడవి గుండా ప్రయాణం చేసేందుకు సాహసించే వాళ్ళు కాదు. ఒకనాడు గోవిందయ్య పట్నంలో ఉన్న బంధువుల ఇంటి పెళ్ళికి భార్యను కొడుకును వెంట పెట్టుకుని బయలుదేరాడు. సీతమ్మ వెంట చాలా సామాన్లున్నవి. కొడుకు చెప్పిన మీదట గోవిందయ్య వ్యాపారానికి సంబంధించిన కొన్ని వస్తువులు రెండు పెట్టెల నిండా సర్ది బండిలో పెట్టాడు. బాగా తెల్లవారక ముందే బయలుదేరిన గుర్రపు బండి అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. బండి తోలుతున్న వీరయ్య హఠాత్తుగా రెండు చేతులతో గుండె పట్టుకుని బండిలో నుండి కిందకు జారాడు. ఆ మరుక్షణం గుర్రం కట్లు తెంచుకుని చెట్టుల్లోకి పరుగు తీసింది. బండి దారి పక్కనున్న ఒక చెట్టు బోదేలుకు తగిలి ఆగిపోయింది. బండిలో ఉన్న ముగ్గురు కంగారు పడిపోతూ బండిలో నుండి దిగారు. ఇంకా నయం బండి బోల్తా కొట్టింది కాదు, అదృష్టవంతులం అన్నాడు గోవిందయ్య ఆయాసపడుతూ. ఇప్పుడేం చేయడం అన్నాడు శివయ్య దిక్కులు చూస్తూ. చేసేదేముంది, ముగ్గురం తలా కాస్త సామాను మోసుకుని వెళ్దాం అన్నది సీతమ్మ.
క్రూరమృగాలు, బందిపోట్ల భయంతో వాళ్లకు వీరయ్య సంగతే గుర్తుకు రాలేదు. ముగ్గురు సామాన్లున్న పెట్టెలు తలకెత్తుకుని బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక సీతమ్మకు వీరయ్య సంగతి గుర్తుకొచ్చి, వీరయ్యను అక్కడే వదిలేశాం, ఆ అడవి మధ్య ముసలివాడు ఏమైపోతాడో ఏమో పాపం అన్నది. ఇవన్నీ ఇప్పుడు ఆలోచించకు, పట్నం చేరాక వాడి కోసం ఎవరినైనా పంపుదాం. వీరయ్య మాటకేం అంత ఖరీదైన బండి గుర్రం అంటూ విసుక్కున్నాడు గోవిందయ్య. అతి ప్రయాస మీద వాళ్ళు ఒక కోసెడు దూరం నడిచి అడవి దాటి ఎండలో సెగలు కక్కుతున్న ఇసుక ప్రదేశాన్ని చేరారు. ఆ సరికి ముగ్గురు బాగా అలసిపోయారు. అందరికన్నా బరువైన పెట్టెను మోస్తున్న గోవిందయ్య ఇక కాలు సాగక పెట్టెను దించి దాని మీద కూర్చుంటూ, దాహం, నాలుక పిడచ కట్టుకుపోతున్నది, మంచినీళ్ళ చెంబెక్కడా అని భార్యను అడిగాడు. సీతమ్మ దిగులు పడిపోతూ, అయ్యో దాన్ని బండిలోనే మర్చిపోయాం అన్నది. ఆ సమయంలో గోవిందయ్యకు ఇంటి దగ్గర మండుటెండలో పెద్ద పెద్ద బరువులు మోస్తూ తన నౌకర్లు ఎంత ప్రయాసకు గురయ్యేవాళ్ళో అన్న ఆలోచన కలిగి మనసు చివుక్కుమన్నది. ఆ క్షణంలోనే అడవిలో ఒంటరిగా ఉన్న ముసలి వీరయ్య గుర్తుకు వచ్చాడు. గోవిందయ్య చెప్పున పెట్టె మీద నుండి లేచి వెనుదిరిగి మెల్లగా అడవిలోకి బయలుదేరాడు. శివయ్య అతన్ని వారిస్తూ, బండిలో ఉన్న మంచినీళ్ళ చెంబును నేను తెస్తాను, నువ్విక్కడే ఉండు అంటూ అక్కడి నుండి కదిలాడు. ఆ మాటలకు గోవిందయ్య అడ్డంగా తలాడిస్తూ, నేను వెళ్తున్నది మంచినీళ్ళ కోసం కాదు, గుండె నొప్పితో అడవిలో బండి నుండి కింద పడిపోయిన ముసలి వీరయ్య కోసం. పద, కట్లు తెంచుకుని పారిపోయిన గుర్రాన్ని మనమే వెతికి పట్టుకుని వాణ్ణి పట్నం తీసుకుపోయి వైద్యుడికి చూపిద్దాం అన్నాడు. అతడలా అనగానే సీతమ్మ, శివయ్య ముఖముఖాలు చూసుకున్నారు. ఇది గమనించిన గోవిందయ్య, ఇంతకాలంగా నేను తోటి మనుషుల పట్ల అమానుషంగా ప్రవర్తించాను. ఈ జరిగిన అనుభవం నాకొక మంచి గుణపాఠం. మోసేవాడికే తెలుస్తుంది కావిడి బరువు అన్న పెద్దల మాటలకు అర్థం ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. ఇంతలో వాళ్లకు గుర్రం సకిలింపు గిట్టెల మోత వినిపించింది. వీరయ్య బండితో వాళ్ళకేసి వస్తున్నాడు. గోవిందయ్య గబగబా బండిని సమీపించి, ఏరా వీరయ్య, అంత గుండె నొప్పితోనూ గుర్రాన్ని వెతికి పట్టుకుని బండికి కట్టి తోలుకొస్తున్నావా అని అడిగాడు జాలిపడుతూ. అయ్యా, ఈ గుండె నొప్పి పదహారేళ్లుగా నాకు మామూలే.
అయితే ఇంతవరకు నేను ఆ బాధతో మీ కంట పడలేదు. ఈ అడవిలో గుర్రం ఎక్కడికి పోతుంది? కొంతసేపటికి అదే బండి దగ్గరకు తిరిగి వచ్చింది. నా కారణంగా మీరు బరువులు మోయవలసి వచ్చింది, క్షమించండి అన్నాడు వీరయ్య. ఆ మాటలు విన్న గోవిందయ్య ముఖం ప్రసన్నమయ్యింది. ఆయన వీరయ్య భుజం తట్టి, ఒరే, ముందు ఆ మంచినీళ్ళ చెంబు ఇటివ్వు అని మంచినీళ్ళ చెంబును అందుకుని గడగడ నీళ్లు తాగి, నేను క్షమించగలవలసినంత తప్పు నువ్వేం చేయలేదు. నేనే ఇంతకాలంగా నా నౌకర్లందరి పట్ల తప్పు చేశాను. మోసేవాడి బరువు చూసేవాడికి తెలియదు అన్నాడు. ఆ తర్వాత ముగ్గురు బండిలో పట్నం వెళ్ళి మరునాడు తిరిగి ఇల్లు చేరారు. ఆనాటి నుండి గోవిందయ్య తన నౌకర్లను దయగా చూస్తూ వాళ్ళ చేత మా యజమాని దేవుడు ధర్మరాజు అనిపించుకున్నాడు. ధన్యవాదములు.